Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక సిద్ధు అయితే కళ్యాణిని తన బైక్ ఎక్కించుకోవటంతో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు కదా. ఇక అక్కడ కరెంటు పోల్ దగ్గర వర్క్ జరుగుతూ ఉండటంతో వాళ్ళని లేడర్ అడిగి మరీ ఇక కళ్యాణిని పట్టుకోమని చెప్తా అంటాడు. ఇక వచ్చిన తర్వాత నువ్వు లోపలికి వెళ్ళాలి, మీ వాళ్ళను చూడాలి అంటున్నావు కదా, కాబట్టి నేను ఈ లేడర్ పట్టుకుంటాను ఎక్కు అని చెప్పేసి అనటంతో ఇక సిద్ధు ఇచ్చిన ఐడియాతోటి మొత్తానికి లోపలికైతే వెళ్తుంది మన తులసి. వెళ్ళిన వెంటనే తనకి అక్కడ ఖుషి కనిపించటంతో చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఖుషి ఆకలన్నా పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. తన అత్తయ్య, తన పక్కనే ఉన్న తన మేనమామ వీళ్ళందరూ కూడా ఆకలి అంటుంటుంటే ముందు నువ్వు లోపలికి వెళ్తావా వెళ్ళవా, మా పరువు తీయడానికి నువ్వు పార్టీ లోపలికి ఎందుకు వచ్చావు అని చెప్పేసి గెంటేస్తూ ఉంటారు కదా. ఇక వెంటనే వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడిపోతుంది. స్విమ్మింగ్ పూల్లో పడిపోయినప్పటికీ కూడా అందరూ విడ్డూరంగా చూస్తారు, కానీ ఏ ఒక్కరూ కూడా దూకి ఖుషీ పాపను బయటకు తీసుకుని వచ్చే ప్రయత్నం అయితే చేయరు. కానీ అదే టైంలో ఇక నిచ్చెన ద్వారా లోపలికి వెళ్ళి కిందకి దూకిన తులసి చూసి ఖుషీ అని చెప్పేసి పరుగు పరుగున వెళ్ళి మొత్తానికి అయితే స్విమ్మింగ్ పూల్లో దూకి మరీ ఖుషీ ప్రాణాలని మరోసారి కాపాడుతూ ఉంటుంది తులసి. ఇక వెంటనే తులసి అమ్మ, తులసి అమ్మ అని చెప్పేసి ఒక్కసారిగా తులసిని హక్ చేసుకొని కిందకి దిగకోకుండా తులసి దగ్గర మాత్రమే ఉంటూ ఉంటుంది ఖుషి. ఇక చుట్టూ ఉన్న వాళ్ళందరూ అలానే చూస్తూ ఉంటారు. ఇక వెంటనే మొత్తానికి ఏంటి మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చేసావు, తిను ఎవరనుకుంటున్నారా, తిను మా శ్రీకాంత్ అన్నయ్యను పెళ్లి చేసుకుందామని వచ్చిన అమ్మాయే. ఏ మొహమో ఏం అడుగో తెలీదు, పెళ్లి చేసుకుందాం అనుకున్న టైంలోనే మా అన్నయ్యను మా అమ్మను మింగేసింది. ఇదిగో ఇప్పుడు మా ఖుషీ పేరు మీద ఆస్తి వచ్చేస్తుందేమోనని మా ఖుషీ మీద ప్రేమ చూపించినట్టు నటిస్తూ ఉంటుంది అని చెప్పేసేసి ఖుషి నువ్వు ఇలా రామ్మా అని చెప్పేసి అనగానే లేదు నేను తులసి అమ్మ దగ్గరే ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది కదా. ఇదిగోండి చూసారా, ఇలాంటి వాళ్ళు పిల్లల్ని కూడా తన కైవసం చేసుకుంటారు, ఇంతకాలం ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాం అని చెప్పేసేసి ఇక వెంటనే ముందు పాపం తీసుకుని లోపలికి వెళ్ళిపో అని చెప్పేసి ఖుషీని అయితే తులసి దగ్గర నుంచి బలవంతంగా లాక్కొని మరీ లోపలికైతే తీసుకుని వెళ్తారు. సెక్యూరిటీ అన్నోన్ పర్సన్ని రానివ్వద్దని ఎన్నిసార్లు చెప్పాలి, మా పార్టీ మూడంతా కూడా డిస్టర్బెన్స్ అవుతుంది, మర్యాదగా తినని బయటకు పంపించేసేయ్, లేదు కాదు అంటే మెడ పట్టుకొని బయటకు గెంటేసేయండి అని చెప్పేసేసి ఇక ఖుషి వాళ్ళ మేనత్త వాళ్ళ అత్త వీళ్ళందరూ కూడా చెప్పడంతో సరే అని చెప్పేసి సెక్యూరిటీ అతను వెళ్ళు వెళ్ళు అని అంటున్నప్పటికీ కూడా మొత్తానికి అయితే లేదు, ఖుషిని నేను తీసుకుని వెళ్ళిపోతానండి, ఆస్తి గురించి కాదు, కేవలం నాకు ఖుషి ఉంటే చాలు, పాపం ఖుషి అని చెప్పేసేసి తులసి ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే భార్గవ్ వాళ్ళ అమ్మ ఒకసారి నీకు చెప్తే అర్థం కాదా అని చెప్పేసేసి ఒక్కసారిగా మెల్లగా నడుస్తూ ఉన్న తులసిని పట్టుకొని ఆ గేటు నుంచి బయటకు గెంటేసి డోర్ అయితే వేసేస్తుంది. ఒక్కసారిగా తులసి కింద పడిపోబోతూ ఉండంగా కళ్యాణి గారు అని చెప్పేసి సిద్ధు అక్కడ దాకా వెయిట్ చేస్తూ ఉంటాడు కదా. ఇక వెంటనే సిద్ధు అయితే కళ్యాణిని అయితే గట్టిగా కింద పడిపోకుండా పట్టుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటండి మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారు, పలకరించి వద్దామనుకుంటే ఎవరు మిమ్మల్ని ఇంత దారుణంగా బయటకు గెంటేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ సంగతి ఇప్పుడే తేలుస్తాను అని చెప్పేసి అనగానే అయ్యో వద్దండి ప్లీజ్ దయచేసి వదిలేసేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది ఇక తులసి అయితే. ఇక వెంటనే మిమ్మల్ని చూస్తుంటుంటే పూర్తిగా తడిచిపోయినట్టు కనిపిస్తున్నారు, అంతేకాదు ఇక వాళ్ళు మిమ్మల్ని బయటకు కూడా గెంటేశారు, మిమ్మల్ని చూస్తుంటుంటే ఏదో చెప్పాలనుకుంటున్నారు చెప్పలేకపోతున్నారని అర్థమైంది అని అనగానే ఇక వెంటనే మీరు ల్యాడర్ తీసుకుని వచ్చి నన్ను పార్టీలోకి పంపించినందుకు నిజంగా చాలా thanks. ఒక్కొక్కసారి ఎవరి మూలాన మనకి మంచి జరుగుతుందో కూడా తెలీదు, కానీ ఈరోజు మీరు మమ్మల్ని నన్ను లోపలికి పంపించడం ద్వారా మంచి అయితే జరిగింది అని అనగానే ఇక ఒక్కసారిగా thanks thank you so much అని చెప్పేసి అంటూ ఉంటా అంటూ ఉంటుంది కళ్యాణి అయితే. ఇక వెంటనే కళ్యాణి గారు ఇక్కడికి ఆటోలు కూడా రావు, మీరు చూస్తే పూర్తిగా తడిచిపోయారు, పూర్తిగా వణికిపోయారు, దయచేసి ఈ ఒక్కసారికి నా మాట వినండి ప్లీజ్ అండి అని చెప్పేసి అనగానే ముందు నాతో బైక్ ఎక్కండి చెప్తాను, ఇక్కడ ఆటోలు రావు బస్సు రాదు, మిమ్మల్ని కావాల్సి వస్తే ఆటో బస్సు తీసుకుని వెళ్ళే లొకేషన్కి నేను తీసుకొని వెళ్తాను అని చెప్పేసి ఇక మళ్ళీ తన బైక్ అయితే ఎక్కించుకుంటారు. మొత్తం పూర్తిగా తడిచిపోతుంది కదా, ముందు తనని అయితే తీసుకొని వెళ్ళి ఒక కొత్త డ్రెస్ అయితే కొనిపిస్తారు. కొత్త డ్రెస్ ఇచ్చి ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ముందు మీరు అర్జెంటుగా ఈ డ్రెస్ చేంజ్ చేసుకోండి అని చెప్పేసి సిద్ధు చెప్తాడు. కళ్యాణి కూడా మన తులసి కూడా సేమ్ అలానే చేస్తూ ఉంటుంది. ఏవండోయ్ ఇప్పుడు నేను ఏదో కావాలని ఇచ్చాననుకోవద్దు, మీకు అంతగా కావాల్సి వస్తే డబ్బులు ఎప్పుడైనా ఇచ్చేస్తే ఇచ్చేసేయండి అని చెప్పేసి మళ్ళీ తనని ఎక్కడ అపార్థం చేసుకుంటుందా అని చెప్పేసి అనగానే సరే అయితే తప్పకుండా మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఆపేసేయండి, బస్ స్టాండ్ ఆటో ఉంది కదా, నేను అలా వెళ్ళిపోతాను అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి సిద్ధు బస్సు అయితే ఎక్కిచ్చేస్తారు. ఆ తర్వాత ఇక తులసి అయితే బస్సు ఎక్కుతుంది. మాట్లాడితే ఖుషీని గుర్తుకు వస్తూ ఉంటుంది. ఖుషీని అక్కడ వాళ్ళు సరిగ్గా చూసుకోవటం లేదు, పోనీలే ఖుషీని చక్కగా చూసుకుంటున్నారు అనుకుంటే ఆఖరికి ఆకలికి ఎంగిలి పళ్ళెంలో ఉన్న ఫుడ్ని తినింది అని చెప్పేసేసి ఎంతగానో బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క జాను అయితే ఇక కాలేజ్ గురించి విశ్వతో మాట్లాడడానికి వెళ్తుంది కదా, అక్కడేమో విశ్వ నన్ను కాల్ చేసి రమ్మనింది, లెటర్ కూడా చదివేసి ఉంటుంది. వచ్చిన తర్వాత క్షణం కూడా ఆగకుండా వెంటనే ప్రపోజ్ చేసేసేయాలి, నేను ఇంతకాలం నిరీక్షణ చేశాను, ఈ రోజుతో దానికి పుల్ స్టాప్ పెట్టేస్తాను అని చెప్పేసేసి ఇక జాను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల జాను వస్తుంది. విశ్వ క్షణం కూడా ఆలోచించకుండా జాను వచ్చేసావా వచ్చేసావా, I love you I love you Janu, I love you so much అని అనటంతో జాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జాను అంత షాక్ అయిపోతున్నావు? ఈ మాట నీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను, కానీ ధైర్యం సరిపోలేదు. నువ్వు వచ్చినప్పుడు చెప్పాలి అనుకునేవాణ్ణి, కానీ నువ్వు వచ్చిన తర్వాత నీతో మాట్లాడుతూ భయపడుతూ చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అనుకుంటూ ఉండేవాణ్ణి. కానీ మొత్తానికి ఫస్ట్ టైం నువ్వు వచ్చిన తర్వాత క్షణం కూడా టైం అనేది వేస్ట్ చేయకోకుండా నా మనసులో ఫీలింగ్స్ నీకు చెప్పేశాను. Thank you thank you Janu, మొత్తానికి నా ఫీలింగ్స్ నువ్వు వినేశావు అని చెప్పేసి అంటూ కమాన్ జాను కమాన్, నీ మనసులో మాటను కూడా చెప్పు అని విశ్వ అంటూ ఉండటంతో ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది జాను. విశ్వ, జాను ఆగు ప్లీజ్, జాను నీకే చెప్పేది ఆగమంటున్నానా అని అంటూ ఉండంగా జాను అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తిన్నగా అయితే ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇదేంటిది, ఇంతకాలం చెప్పని విశ్వ ఇప్పుడు ఐ లవ్ యు చెప్పేశాడే, కానీ ఇప్పుడు నా మనసులోని ఫీలింగ్స్ నేను చెప్పలేను చెప్పలేను అని చెప్పేసి బుక్స్ని ఇంటికి వచ్చి రూమ్లో అటు ఇటు అనుకుంటూ ఉంటుంది. రూమ్లో ఉన్న బుక్స్ని అటు ఇటు పడేయటంతో ఇక విశ్వ రాసిన లవ్ లెటర్ కనిపిస్తుంది. లవ్ లెటర్ చూసిన తర్వాత ఒక్కసారిగా మొత్తం అంతా కూడా చదివిన తర్వాత విశ్వ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నింటినీ అర్థం చేసుకొని జాను ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క జానుకి ఫోన్ చేస్తాడు జైనందన్ అయితే. ఇక వెంటనే జైనందన్, పెళ్ళికి ఒప్పుకున్నావు, రేపే మన ఎంగేజ్మెంట్ అంట, ఎంగేజ్మెంట్ షాపింగ్ కోసం మీ వాళ్ళు ఇబ్బంది పడతారేమో కదా, అందుకోసమే మీ షాపింగ్ మొత్తం కూడా ఎక్కడ ప్లాన్ చేస్తే నేను అక్కడికి వస్తాను, కలిసి షాపింగ్ చేద్దాం, నీకు ఇష్టమైనవన్నీ కూడా నేను కొనిపిస్తాను అని చెప్పేసి అంటూ ఉండంగా అవన్నీ కూడా అమ్మా నాన్న వాళ్ళు చూసుకుంటారు అని చెప్పేసి ఫోన్ని అయితే పెట్టేస్తుంది. ఇక వెంటనే శ్రీనయ్యకు కాల్ చేస్తాడు. చెప్పు బాబు అని అనగానే, అంటే మీరేమీ అనుకోకపోతే ఇక ఎంగేజ్మెంట్ షాపింగ్ అంతా నేనే చేద్దాం అనుకుంటున్నాను, జాను కూడా వస్తుందా షాపింగ్కి అని అంటూ ఉండటంతో, అయ్యో జాను లేకపోతే ఎలాగ బాబు, తప్పకుండా వస్తుంది అని చెప్పేసేసి జాను కోసమైతే మొత్తానికి అయితే షాపింగ్కి పంపిస్తారు. జానుతో షాపింగ్ కూడా అవుతుంది. షాపింగ్ అయిపోయిన తర్వాత జాను రాత్రి ఏడ్చుకుంటూ పడుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా తులసి అయితే కనిపెడుతుంది. మరి ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత తన చెల్లెల మనసులో మరో వ్యక్తి ఉన్నాడు అని తెలుసుకున్న తులసి జైనందన్ యొక్క శాడిస్టి గుణం కూడా రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్న జాను ఇక వెంటనే తులసి తన చెల్లెలి పెళ్లి జైనందన్తో జరగకూడదు అని చెప్పేసేసి తన చెల్లెలి పెళ్ళిని ఆపడం కోసం, ప్రేమించిన వ్యక్తితో పెళ్లి అవటం కోసం ఈసారి తులసి ఎవరి సహాయం కోరుతుందో తెలుసా? సిద్ధు సహాయం అయితే కోరుతుంది. ఇప్పటికే సిద్ధుతోటి ఎక్కువ టైం స్పెండ్ చేసుకుంటూ, సిద్ధుతో మాట్లాడుతూ, సిద్ధుతో టైం స్పెండ్ చేస్తూ ఉన్న మన తులసి వచ్చేసి తన చెల్లెలి పెళ్లి విషయంలో సిద్ధు సహాయం కోరి సిద్ధుకి మరింత దగ్గరవుతూ ఉంటుంది. ఇలా ఈ పెళ్లి విషయంలో దగ్గరవుతున్న సమయంలో నిజాలన్నీ బయటపడబోతున్నాయా? ఇక కళ్యాణి ఎవరో కాదు అన్న విషయం సిద్ధు తెలుసుకోబోతున్నాడా? అంతేకాదు, ఏ పాప కోసం, ఏ ఫ్యామిలీ కోసం ఆరాటపడుతుందో ఆ ఫ్యామిలీని యాక్సిడెంట్లో నేనే చంపించ నేనే తెలియకోకుండానే చంపాను అని చెప్పేసేసి ఆ పాప కోసం ఇక సిద్ధు నిజం తెలుసుకున్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి? ఇక జైనందన్ పెళ్ళి అయిపోతే, పెళ్ళి ఆగిపోతే జైనందన్లో వచ్చు వస్తున్న మానసికంగా మార్పులు ఏంటి? ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.